అయితే కొంతమందికి ఏమో నయీం చనిపోవడం కావాలి, కొంతమందికి ఏమో నయీం దగ్గర ఉన్న ఆస్తులు కావాలి.
ఎస్,
ఆ రోజు ఆ ఇంట్లో మిలీనియం టౌన్షిప్లో పది కోట్ల యాభై లక్షల రూపాయలు ఆ ఇంట్లో ఉండే అని మనకు విశ్వసనీయ సమాచారం, నగదు.
నగ నగదు
ఆ పది కోట్ల యాభై లక్షల రూపాయలను లెక్క పెట్టడానికి షాద్నగర్ చుట్టూ ఉన్నటువంటి బ్యాంకుల దగ్గర పోయి మిషన్లు తెచ్చారు. మిషన్లు తెచ్చి మొత్తం లెక్క పెట్టిరు. మొత్తం డబ్బంతా లెక్కబెట్టి మూడు లక్షలు దొరికినాయని పేపర్ మీద పెట్టిరు. నయీంకి సంబంధించినటువంటి డైరీలో నయీంకు సంబంధించినటువంటి డైరీలో నయీంని ఎవరెవరు కలిసిరు, ఎక్కడెక్కడ కలిసిరు, ఏం కథ అనేది కంప్లీట్గా పిక్చర్ ఉంది. ఆ డైరీలు తెలంగాణలో అప్పటి ప్రభుత్వ పెద్దల దగ్గర ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ డైరీలో ఉన్నటువంటి పేర్ల ఆధారంగా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇది రెండు వేల పదహారులో నయీం ఎన్కౌంటర్ జరిగిండు. రెండు వేల పదహారులో నయీం ఎన్కౌంటర్లో ఆ డైరీలు దొరికిన తర్వాత నల్గొండ జిల్లా నుంచి లేకపోతే ఇతర మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల నుంచి టీఆర్ఎస్ పార్టీలోకి వలసలు పెరిగినాయి. మీరు చూడండి, ఎందుకంటే ఇలా పేరన్లు ఉంది, వస్తావా సస్తావా అంటే చాలామంది పార్టీ మారిరు, అందులో చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి. అసలు ఇంకా ఇన్డెప్త్కు పోతే చాలా భయంకరమైన నిజాలు ఉన్నాయి. సో ఒక నేను చేసినటువంటి రీసెర్చ్లో విత్ డేట్లు నేను ఆ జడ్జిమెంట్ కాపీ కూడా చంపి చదివిన. అయితే అక్కడ గుజరాత్లో ఏదైతే ఈ కేసును ఎంక్వైరీ చేస్తూ ఉన్నాడో జడ్జి గారు ఎవరైతే విచారణ చేస్తూ ఉన్నారో ఆ జడ్జి కూడా చచ్చిపోయాడు. ఆ జడ్జి హత్య హత్య జరిగిందా, హార్ట్ అటాక్ కానీ, సో మొత్తానికైతే అనుమానాస్పదంగా మృతి చెందిండు.
అనుమానాస్పదం.
మొత్తం ఈ ఎంటైర్ వ్యవహారం అంతా ఎట్లా ఉంది, దేని చుట్టూ ముడిపడి ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఆ తర్వాత బాంబే కోర్టు సరైన ఆధారాలు లేవని చెప్పి అందరినీ నిర్దోషులు అని చెప్పి చెప్పేసింది. నిర్దోషులు అందరూ అయ్యారు కానీ చచ్చిపోయింది ఎట్లా అనేది మళ్ళీ మిస్టరీయే. సో ఆ బాంబే హైకోర్టు బాంబే కోర్టే, ఏది స్పెషల్ సిబిఐ కోర్టే ఇందులో నరేంద్ర మోడీ పాత్ర లేదు, ఆ తర్వాత అమిత్ షా పాత్ర లేదని చెప్పి ఎట్లాంటి ఆధారాలు లభించలేదు. ఎక్కడన్నా సాక్షి దొరికితేనేమో ఏమైనా బలపడు, ఏ సాక్షి దొరకలే.